ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. నీ దయగల రెక్కల కింద రాత్రంతయు నాయన భద్రపరిచి క్షేమముగా ఉంచి సజీవులుగా ఉంచి నాయన నిన్ను స్తుతించడానికి నాయన కొనియాడటకి ఇచ్చిన కృపను బట్టి ధన్యతను బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం నాయన. నా తండ్రి, ఈ సంవత్సరంలో చివరి రోజులో నా తండ్రి మేము ఉండి ఉన్నామయ్యా. నా తండ్రి, 2024 సంవత్సరం అంతయు నీ కనుదృష్టి కాపుదల, భద్రతను, క్షేమమును, ఆరోగ్యమును, ఆయుష్ను ఇచ్చిన దేవుడు నా తండ్రి, ఈ చివరి రోజులో నీ సన్నిధిలో నా తండ్రి నాయన వేకువనే లేచి నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర మొరపెట్టుటకు మాకు సహాయం దయచేసావు, నీకు వందనాలు. ఈరోజు ఉదయం నుంచి రాత్రికాలం వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరచండి నాయన. నా తండ్రి నాయన, నా తండ్రి నాయన, జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రార్థన వల్లగా నా తండ్రి ఆశీర్వాదము వస్తుందని మీరు మాతో మాట్లాడుచున్నారు నా తండ్రి నాయన. నీతిమంతుడి నివాస స్థలమును ఆయన ఆశీర్వదించునని మాట్లాడుచున్నావు నా తండ్రి నాయన. మేము నీతిమంతులుగా ఉన్నట్లయితే మా నివాస స్థలములు ఆశీర్వదించబడతాయని మాట్లాడుచున్నారయ్యా. నా ప్రియ పరలోకపు తండ్రి నాయన, జ్ఞాపకం చేసుకోండి నాయన. నీతి కలిగి జీవించే వారిగా మా నివాస స్థలములను మేమును ఆశీర్వదించబడే వారిగా నా తండ్రి, మేమే కాదయ్యా మా బిడ్డలు కూడా నా తండ్రి ఆశీర్వాదంలోకి రావాలి నా తండ్రి. నోరు తెరిచి నీ సన్నిధిలో మొరపెట్టి నా తండ్రి ఆశీర్వాదాన్ని పొందుకోగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు నాయన. మా పాపములను ప్రభా బట్టి నాయన ఒప్పుగోలు మనసు మాకు దయచేయండి నాయన. నమ్మదగిన వాడవు నీవు నాయన, నీతిమంతుడవు గనుక ఆయన నీ పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి ఆయన మమ్మల్ని పవిత్రులుగా చేయుచున్నాడని రాయబడి ఉన్నది కదా ప్రభా. నా తండ్రి, సమస్త దుర్నీతి నుంచి మమ్మల్ని విమోచించగలిగిన దేవుడు ప్రభా. ఈ లోకంలో నా తండ్రి నాయన, నా తండ్రి నాయన కోపంతో కూడిన మాటలు ప్రభా, నా తండ్రి సమాధానమును కోల్పోవుట నా తండ్రి, అశాంతి కలిగి జీవించటం వలన నా తండ్రి మాలో ఉన్న అసూయ, ద్వేషమును, క్రోధమును నాయన మాలో తీసివేసుకుంటాం వల్ల దుర్నీతిని తీసివేసుకుంటారని మాతో మాట్లాడుచున్న దేవుడు, మేము మమ్మల్ని పరిశుద్ధులుగా చేయండి, పవిత్రులుగా చేయండి. నీ రక్తం చేత కడగబడిన వారము నా తండ్రి, నిన్ను బట్టిగా నేను నీతిమంతులుగా ఎంచబడి ఉన్నాము నాయన. ఈ లోకంలో మేము పాపములో జన్మించిన వారం, పాపములోనే బ్రతుకుచున్న వారము నాయన. కేవలం నీ కృప వల్ల మాత్రమే మమ్మల్ని నీ దయగల రెక్కల కింద భద్రపరుస్తూ నడిపిస్తున్న విధాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మదేవా, నీ కృపా వాక్కులను మా మీద ఉంచమని కోరుచున్నాం. నీ కృపా ధన్యతను మా మీద ఉంచమని కోరుచున్నాము నాయన. నూతన వాగ్దానము చేతపట్టి 2025 సంవత్సరంలోకి నా తండ్రి మేము వెళ్ళుటకు సహాయం దయచేయండి మాకు నా తండ్రి. ఏ వాగ్దానాన్ని సిద్ధపరచదలిచిండో ఆ వాగ్దానాన్ని ఎత్తుపట్టి నిన్ను స్తుతించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన.
ఈ రోజైతే నీ నివాస స్థలాన్ని ఆశీర్వదిస్తానని మాట్లాడుచున్నావయ్యా. మా నివాస స్థలాన్ని మేము కాపాడుకునేలాగున, నీతిని కాపాడుకునే వాళ్ళుగా, భక్తిని కాపాడుకునే వారిగా నా తండ్రి, విశ్వాసాన్ని బలపరుచుకునే వారిగా మమ్మల్ని నన్ను సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభా. భక్తిహీనుని ఇంటి మీద యెహోవా శాపం వచ్చును, నీతిమంతుని నివాస స్థలమును ఆశీర్వదించబడునని మాట్లాడుచున్నావయ్యా. భక్తిహీనత మాలో వద్దు నాయన, శాపమును కొని తెచ్చుకునే వారిగా మేము ఉండకుండానట్లు ప్రభా, నీతి కలిగిన వారి వలె నీ నివాస స్థలమును ఆశీర్వదించబడుతున్నాను, అటు నీతిమంతులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. సర్వశక్తుని వైపు నా తండ్రి తిరిగి ఎడల నీ గుడారములో ఉన్న దుర్నీతిని ప్రభా, దుర్మార్గమును ప్రభా దూరంగా తొలగించిన ఎడల నీవు నాయన బలాభివృద్ధి పొందుతామని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి మా తండ్రి గుడారములో ఉన్న దుర్నీతిని తీసివేయమన్నావు నా తండ్రి. అపవిత్రను కడిగి వేసుకుని మా శుద్ధీకరణ చేసుకుని మా హృదయాలు ప్రభా నా తండ్రి నూతన క్రియల చేత నూతన హృదయంతో నా తండ్రి నాయన నిన్ను ఆరాధించేవారిగా పూర్ణాత్మతో పూర్ణ మనసుతో నిన్ను ఆరాధించే కృపను మాకు అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా. దయామయుడా, దావీదు కుమారుడా, జ్ఞాపకం చేసుకు ఈరోజు ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి బిడ్డల పక్షాన కార్యములు జరిగించండి. వారి నివాస స్థలములు ఆశీర్వదించబడుటకు సహాయం దయచేయండి. వారి నీతిమంతులుగా ఎంచబడుటకు సహాయం దయచేయండి. వారిలో ఉన్న దుర్నీతిని తీసివేసుకొనుటకు నాకు నాయన సహాయము దయచేయగలిగిన దేవుడు ప్రభా. ప్రతి బిడ్డల కుటుంబాలను ఆశీర్వదించండి. వారి బిడ్డల బిడ్డల కుటుంబాలు రెట్టింపు ఘనతను పొందుకొనుటకు సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. నీకు వందనాలు, నీకు స్తోత్రములు ప్రభా. నీ యందు భయభక్తులు కలిగిన వారి వలె ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. ఈ లోకంలో అనేక మంది నాయన శాస్త్రవేత్తలు నిన్ను ఎరిగిన వారు ప్రభా. థామస్ అల్వా ఎడిసన్ అయితే నా తండ్రి నాయన స్కూల్కి వెళ్ళినప్పుడు నువ్వెవరో నా తండ్రి అందరూ నా తండ్రి నాయన జ్ఞానంతో ఉన్నప్పుడు ప్రభా, అతను చదువు తక్కువగా జ్ఞానం కలిగిన ఉన్నప్పుడు ప్రభా, నీ బిడ్డలు చదవట్లేదని ప్రభా స్కూల్ మానేయమన్నప్పుడు టీచర్ ప్రభా తను వచ్చి నా తండ్రి తల్లి దగ్గరకు నాయన స్లిప్ ఇచ్చినప్పుడు ప్రభా తల్లి చూసి దుఃఖంతో నాయన బాధపడుచున్నప్పుడు ఎందుకని అడిగినప్పుడు ప్రభా నువ్వు చాలా తెలివైన వాడు, అందుకని నిన్ను స్కూల్కి రావద్దన్నారని చెప్పింది ప్రభా. నా తండ్రి తల్లి నా తండ్రి ఏసయ్యే నీ టీచరు, ఏసయ్యే నీ యొక్క గురువు, ఏసయ్య అన్ని విధాలుగా నీకు సహాయకుడిగా ఉంటాడు. నీ పుస్తకం నీ చదివేది బైబిలే అని ప్రభా బైబిల్ చేతపట్టి చదివించినప్పుడు ప్రభా గొప్ప జ్ఞానాన్ని ఇచ్చిన దేవుడు అనేక నా తండ్రి ఈ లోకంలో కనుగొనుటకు, అనేక మందికి వెలుగునిచ్చిన తండ్రి బల్బును కనుగొనుటకు, అనేక నా తండ్రి నాయన ప్రజలకు ఉపయోగకరమైన వస్తువులు కనుగొనుటకు సహాయం దయచేసావయ్యా. నా తండ్రి నీ బైబిల్ గ్రంథమును చదువుకొనుట జ్ఞానమునకు మూలమని మాట్లాడుచున్నావయ్యా. అట్టి జ్ఞానము కలిగిన వారిగా మేము జీవించాలంటే నీ వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించటం మాకు నేర్పించండి. నీ వాక్యానుసారమైన జీవితం మాకు దయచేయండి. వాక్యాన్ని ఎత్తుపట్టుకుని జీవన ప్రార్థన చేయగల నాయన వీరులుగా మమ్మల్ని సిద్ధపరచండి. ప్రార్థనా యోధులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము. నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వాధికారి, సర్వంతర్యామి, సర్వలోకానికి ఆది సంభూతుడు ఉన్న నా దేవానికి వందనాలు, స్తోత్రములు ప్రభా. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు నా తండ్రి. నీ చిత్తాన్ని మేము గ్రహించుకొనుట మాకు నేర్పించండి. మాలో ఉన్న ప్రతి అపవిత్రతను తీసివేసుకొనుట మాకు నేర్పించమని కోరుచున్నాం. చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా చేస్తున్న ప్రతి ఒక్క తప్పులను దయతో క్షమించండి ప్రభా. నా తండ్రి, నీ వైపు చూసేవారుగా నీ మీద ఆనుకొనుట మాకు నేర్పించండి నాయన. నా తండ్రి, నేనా నా తండ్రి ఉదయకాలం నీ వైపు నాయన తేరి చూచుండగా మా ప్రార్థన అంగీకరించుచున్న దేవుడు ప్రభా, మా మొర్ర అంగీకరించుచున్న దేవుడు ప్రభా, మా ప్రార్థనకు జవాబిచ్చుచున్న దేవుడు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. యాకోబు బిడ్డల కొరకు నా తండ్రి రేయి మొదటి జామున లేసి కన్నీరు విడిచిన ఆయన ప్రతి బిడ్డ కొరకు బలి అర్పించాడయ్యా. బలియాగములు అర్పించి ఉన్న దేవా నా తండ్రి నీకు వందనాలు. యాకోబు వలె మేము కూడా నాయన రే మొదటి జామున లేసి నాయన నా తండ్రి కుటుంబాలుగా నా తండ్రి బిడ్డలను కూడా కలిసి నాయన నీ సన్నిధిలో ఆరాధించగల కృపను అనుగ్రహించండి. ఒక్కరమే కాదయ్యా, బిడ్డలతో కుటుంబంతో ఆరాధించగల కృపను మాకు దయచేయండి నాయన. ఆత్మ సంబంధమైన నా తండ్రి పరిశుద్ధాత్మ శక్తిని మేము పొందుకునే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. గొర్రెల గొప్ప కాపరి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. కార్యములు జరగకుండా ఆపివేస్తున్న అపవాది తంత్రములు లయపరిచిన ఆయన, ప్రార్థనకు అడ్డుబండులుగా ఆటంకాలుగా ఎలుబడి చేస్తున్న అపవాది శక్తిని నా తండ్రి నాయనా, నా తండ్రి నాయన అనగదొక్కమని నీ సిలువలో నాయన జ్ఞాపకం చేసుకొని నాయన ప్రతి పరిస్థితిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన, నీవు నన్ను కలుగచేసి ఉన్నవాడవు నా తండ్రి నాయనా. నా తండ్రి నాయన విధముగా ప్రభా చూచినప్పుడు భయము ఆశ్చర్యముగా మాకు పుట్టుచున్నదని ప్రభా మాట్లాడుచున్న దేవా నాయన, మమ్మల్ని నిర్మించిన వాడవు నీవే ఉన్నావు. తల్లి గర్భములో రూపించక మునిపేను మమ్మల్ని ఎరిగి ఉన్న దేవుడు నా తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. పేరు పెట్టి పిలుచుచున్నాను, నా సొత్తని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, మీరు సహాయము దయచేయండి నాయన, సహాయము దయచేయండి. నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీద ఉంచమని కోరుచున్నామయ్యా. నీ ఆశీర్వాదం మా మీద ఉంచండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. నాయనా నీకే వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. దయచేసి నీ దాసుడనైనా నా కుటుంబమును నిత్యము నీ సన్నిధిలో నేను నివసించినట్లుగా ప్రభా, నీ సన్నిధిలో ఆశీర్వదించబడులాగున నాయన వాగ్దానం ఎత్తి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. నీకు వందనాలు నాయన. సైన్యములకు అధిపతియగు యెహోవా ప్రమాణపూర్వకంగా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నీ ఉద్దేశమును బట్టి నిశ్చయముగా జరుగునట్లు నాయన నేను స్థిరపరచబడుచున్నానని మాట్లాడుచున్నావయ్యా. మా ఉద్దేశములను నిశ్చయముగా స్థిరపరచువాడవు నీవై ఉన్నావు, మా ఉద్దేశములను సఫలపరచువాడవు నీవై ఉన్నావు ప్రభా. ఈరోజు ఈ బిడ్డలకు, ప్రతి ఒక్క బిడ్డలకు ఈ వాగ్దానం ఎత్తిపట్టి స్తుతిస్తూ ప్రార్థన చేస్తూ ఏకీపిస్తున్న జీవితాల్లో ఆశీర్వాదాలు నూరంతలుగా ఫలించి అభివృద్ధి చెందులాగున నా తండ్రి నాయనా. రేపటి దినాన 1వ తారీఖు నా తండ్రి ఏ బిడ్డలైతే నూతన వాగ్దానాల చేత నా తండ్రి నీ సన్నిధిని ఎదుర్కొచ్చుండగా సాయంత్రం జరగబోయే ఆరాధనలో తోడుగా ఉండండి నాయన. న్యూ ఇయర్లోకి మేము వెళ్ళుచుండగా నూతన క్రియలు మేము జరుగుటకు సహాయం తెచ్చే 2025లో ఏ కీడు మా పొంచి ఉన్నదో, ఎలాంటి ఉపద్రవములు పొంచినా మాకు తెలీదు. ప్రతి దాన్ని యేసునామం చేత కొట్టివేయబడుటకు సహాయం దయచేసి మీరే సహాయకుడిగా, తండ్రిగా, పోషకుడిగా నాయన మా పక్షమున కార్యము జరిగించిన ప్రభా మీరే తోడుగా ఉండండి. మమ్మల్ని ఆశీర్వదించగలిగిన తండ్రివి నీవై ఉన్నావు. ఈ ప్రార్థనలు ఏకీభించిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దయగల రెక్కల కింద మమ్ములను, మా కుటుంబాలను, రక్త సంబంధికులను ప్రభా నా తండ్రి ప్రభా నాయన ప్రార్థనలు ఏకీవిస్తున్న బిడ్డలను ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించి దీవించి ఆశీర్వదించమని త్వరలో రానయున్న యేసుతి పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి.